Hi friends, welcome to my channel. It's me Sri Sudha. నేను మీ శ్రీలక్ష్మి. ఈరోజు మనము స్పెషల్ ఎగ్ దమ్ బిర్యానీ చేయబోతున్నాము. అదేంది చికెన్ బిర్యానీ అంటాం కదా, ఎగ్ దమ్ బిర్యానీ కూడా ఎలా ఉంటుంది అనుకుంటారు కదా, ఎగ్ బిర్యానీ అనమాట. ఒక్కసారి బిర్యానీ రుచి తింటే చికెన్ కూడా అసలు తినాలి అని అనిపించినంత టేస్టీగా ఉంటుంది అనమాట. ముందుగా మనం ఏం చేయాలి, ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. మ్యాక్సిమం ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది కాబట్టి ఎగ్స్ ముందే బాయిల్ చేసి పెట్టాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకొని దాంట్లోకి ఫోర్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకొని, అలాగే మసాలా పట్టను, సాజీరా యాలకులను కూడా యాడ్ చేసుకొని ఒక పెద్ద సైజ్ అంతా ఆనియన్ని కట్ చేసి దీంట్లోకి యాడ్ చేసుకున్నాను అనమాట. ఇది ఇలా దోరగా ఫ్రై అయ్యేలోపు మనం మిక్సీలోకి టమాటాలను తీసుకుంటున్నాను, టమాటా ప్యూర్ కోసం అనమాట. ఒక త్రీ టమాటోస్ని తీసుకొని కట్ చేసి దీంట్లోకి యాడ్ చేసుకొని, అలాగే దీంట్లోకి జీడిపప్పును యాడ్ చేస్తున్నాను అనమాట. ముందుగా ఈ జీడిపప్పుల్ని ఒక టెన్ పీసెస్ వరకు వేసుకోవాలి. దీన్ని మిక్సీ పట్టినాక చూడండి ఇలా వస్తుంది గ్రేవీ అనేది, టమాటా ప్యూర్. తర్వాత దీంట్లోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా కరివేపాకును యాడ్ చేసుకొని ఒకసారి దీన్ని మనం కలిపి పెట్టుకోవాలి. ఇది ఇలా ఫ్రై అవుతూ ఉంటుంది కదండి. దీంట్లోకి ఇప్పుడు మనము ముందుగా పెట్టిన మిక్సీ పట్టిన టమాటో ప్యూర్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం దీన్ని మొత్తం ఒకసారి ఇలా కలిపి వేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ దీంట్లోకి మనం ఇప్పుడు టూ స్పూన్స్ వరకు కారాన్ని యాడ్ చేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా వన్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకొని దీంట్లోకి మనకు మెయిన్గా మిరియాల పొడి, అలాగే జీలకర్ర పొడి, ధనియాల పొడిని వేసుకోవాలండి. జీలకర్ర పొడి నేను సపరేట్ పట్టి ఉన్నదనమాట, అది వేస్తున్నాను. తర్వాత దీంట్లోకి ధనియాల పొడిని కూడా అనమాట. ఇలా వేసినాక దీన్ని కూడా ఒకసారి మనము ఇలా కలుపుకోవాలి. ఇది కలుపుకుంటూ ఉంటే మనకు ఆయిల్ అనేది పైకి వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఇది ఇలా కలిపిన తర్వాత దీంట్లోకి మనము ఒక టూ స్పూన్స్ వరకు పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఎక్కువ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు, కొంచెమే పడుతుంది మనకు గ్రేవీకి. తర్వాత దీంట్లో కొత్తిమీరను అలాగే పుదీనాను కూడా యాడ్ చేసుకొని ఒకసారి ఇలా కలుపుకుంటూ దీన్ని ఒక టెన్ మినిట్స్ వరకు మనము మగ్గించుకుంటూ ఉండాలి. ఈ గ్రేవీ అనేది మనకు మొత్తం ఆయిల్ అంతా పైకి తేలేంతగా ఫ్రై చేసుకోవాలన్నమాట.
మొత్తం ఆయిల్ ఇలా వచ్చేస్తుంది. ఆలోపు నేను ముందుగానే స్టవ్ ఇప్పుడు ఈ గ్రేవీ అయ్యేలోపు నేను అంతకన్నా ముందే ఇలా ఆనియన్స్ అన్నిటిని ఫ్రై చేస్తానండి. ముందుగా ఈ స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. అలాగే మనం బిర్యానీకి రైస్ ఎలా పెట్టుకుంటామో అదే ప్రాసెస్లో రైస్ని కూడా ప్రిపేర్ చేసి పెడుతున్నాను అనమాట. మనం ఈ గ్రేవీ అయ్యేలోపు ఆ రైస్ అలాగే ఆనియన్స్ కూడా రెడీ అయినాయండి. సేమ్ మన బిర్యానీ ప్రాసెస్ రైసే అనమాట. వాటర్ పెట్టేసుకొని దాంట్లోకి మనం మసాలా పట్ట, అలాగే కొత్తిమీర, పుదీనా, కరివేపాకును, సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని ఈ బీ రైస్ని దాంట్లోకి యాడ్ చేయడమే అనమాట. అందుకే ఈ బిర్యానీ రైస్ సేమ్ మనం ఎలా చేస్తామో అలానే సేమ్ ఇదే ప్రాసెస్లో నేను రైస్ని ప్రిపేర్ చేసి దీంట్లోకి యాడ్ చేస్తున్నాను అనమాట. అదేంటి ఎగ్ దమ్ బిర్యానీ అనేసి ఎగ్స్ వేయట్లే అని అనుకుంటారు కదా, నెక్స్ట్ ఏంటో చూడండి, అప్పుడు ఎగ్ దమ్ బిర్యానీ ఏంటో తెలుస్తుంది అనమాట. ఇప్పుడు ఈ రైస్ని దీంట్లోకి యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ రైస్లోకి మొత్తం ఈ ఆనియన్స్ని అంతా దీంట్లోకి వేసేసుకొని ఇవి అన్నిటిని దీనిపైన వేసుకుని ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకొని అలాగే మనము ఒక నిమ్మకాయను కూడా దీంట్లో ఒక నిమ్మకాయ రసాన్ని కూడా దీంట్లోకి యాడ్ చేసుకోవాలన్నమాట. ఎక్కువగా వేయకూడదు, ఒకటే అయితే సరిపోతుందన్నమాట. అలాగే దీంట్లోకి ఫుడ్ కలర్ని కూడా వేసుకుంటున్నాను నేను. పాలల్లో వేసి కొంచెం పౌడర్ని కలిపి వేసుకుంటున్నాను. ఒకవేళ ఫుడ్ కలర్ ఇష్టం లేని వాళ్ళు పసుపును పాలల్లో వేసి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీనిపైన వేసుకున్నాక ఇప్పుడు మనం ఎగ్స్ని ఫ్రై చేయడానికి ఒక ప్యాన్ పెట్టుకొని వన్ స్పూన్ ఆయిల్ని వేసి దాంట్లోనే పసుపు, కారం, అలాగే సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఇది కొంచెం హీట్ అయినాక మనం ఎగ్స్ బాయిల్ అయినవి ముందుగా ఉన్నాయి కదండి, దాన్ని వాటర్ని పంపి నేను ఇలా పైనున్న పీల్ మొత్తం తీసేసి దీంట్లోకి మనకు అంతా మనకు గ్రేవీ పోనీకే ఇలా కట్స్ పెట్టేసాను అనమాట. ఇలా అన్ని కట్స్ పెట్టిన తర్వాత ఈ ఎగ్స్ అన్నిటినీ మనము ఈ బాండీలోకి ఈ ఎగ్స్ అన్నిటిని మనము యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా వీటన్నిటిని మనము ఒక ఫైవ్ మినిట్స్ వరకే ఫ్రై చేయాలండి. ఎక్కువగా మనం ఫ్రై చేస్తే అది ఎగ్ అనేది మొత్తం మాడిపోతుందనమాట. ఇప్పుడు ఈ ఎగ్స్ అన్నిటిని మనం ఇలా ఫ్రై చేసుకొని అన్నంలోకి పైన యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ఎగ్స్ మనము కింద మనం గ్రేవీ అప్పుడే వేసుకోవచ్చండి. అలా వేయడంతో మనకి ఏమవుతుందంటే మొత్తం మనకు దమ్ము వేసినప్పుడు ఈ ఎగ్స్ అంతా మొత్తం తునిగిపోతాయి, అసలు మనకు ఎగ్స్ అనేది సరిగా రావు. అందుకనే రైస్ మొత్తం మనకు ప్రిపేర్ అయ్యి అంతా ప్రిపేర్ అయినాక పైనంగా మనము ఈ ఎగ్స్ని యాడ్ చేసుకుంటే, ఈ ఎగ్స్ని ఎందుకు పైన వేసుకోవాలంటే మనం కింద అనేది బేస్ మొత్తం ఈ ఎగ్స్ మొత్తం మాడిపోతాయి కాబట్టి అందుకే నేను పైన వేస్తున్నాను. మనకు అప్పుడు ఎగ్ దమ్ బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా వీటన్నిటిని ఇలా ఒక టెన్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు వీటిని నేను అన్నంలోకి పైన ఈ ఎగ్స్ అన్నిటిని యాడ్ చేస్తున్నాను అనమాట. ఇలా వేయడంతో మనకు చాలా ఎగ్స్ అనేది వన్ వన్ ఎగ్ అనేది మనకు ఈజీగా వేసుకోవచ్చు అనమాట. కింద వేస్తే ఆ ఎగ్స్ అనేది అసలు తునిగిపోతాయి, మనం వేయాల్సిన అవసరం లేదండి. మనం ఎన్ని ఎగ్స్ ఉన్నా సరే, మినిమం ట్వంటీ ఉన్నా సరే మనం బాండి పెద్దగా పెట్టేసుకొని దాంట్లోనే ఎగ్స్ అన్నిటిని యాడ్ చేసుకోవాలి పైననే. మనం ఇలా పైన యాడ్ చేసుకుంటే ఆ ఎగ్ దమ్ బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఆల్మోస్ట్ ఇలా మొత్తం అయిపోయిందనమాట. మనకు ఈ దమ్ అనేది ఒక టెన్ మినిట్స్ వరకు అయితేనే సరిపోతుందండి, ఎక్కువసేపు దమ్ అవసరం లేదు. ఎందుకంటే చికెన్ బిర్యానీ అయితే ట్వంటీ మినిట్స్ పడుతుంది, దీనికైతే ఒక ten minutes to fifteen minutes వరకు అయితే సరిపోతుంది. ఫైనల్గా మన ఎగ్ దమ్ బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా అయ్యిందనమాట. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా సింపుల్గా ఎగ్ దమ్ బిర్యానీ అనేది చేసుకోవచ్చు అనమాట. Thank you for watching to my channel. Subscribe to my channel. It's me Sri Sudha.